ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో స్టేషన్ పరిధిలో నాలుగు మండలాలు ఉన్నాయి నాలుగు మండలాల్లో ఈకోట బైరేపల్లి పల్లము నేరు గంగవరం ఈ నాలుగు మండలాలకు సంబంధించి రేపు కౌంటింగ్ జరగబోతుంది ఆల్రెడీ గవర్నమెంట్కి సంబంధించిన మద్యం దుకాణాలన్నీ కూడా ఉన్నాయి మూడో తారీఖు నాలుగో తారీఖు ఐదవ తారీఖు ఈ మూడు రోజులు కూడా ఎటువంటి మద్యం అమౌంట్ ఈ ఈ సందర్భంగా కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి అక్రమ మద్యం కానీ మద్యం బెల్ షాపులు కానీ నిర్వహించిన ఎటువంటి అల్లర్లు ఏమన్నా చేసినా మధ్య కాగి కఠినమైన చర్యలు తీసుకోబడి కావున అందరూ ప్రశాంతంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా సామరస్యంగా ఈ రేపు కార్యక్రమంలో అందరూ సామరస్యంగా ఉండాలని కోరుకుంటున్నాం మా ఎస్సీబీ స్టేషన్ తప్ప ఎటువంటి చర్యలు అవాంఛనీయ చర్యలు జరిగినా కూడా కఠినమైన చర్యలు తీసుకోబడ్డాయి ఎస్పెషలీ మద్యం ద్వారా ఏదైనా జరిగినా అమ్మినా చేసినా బయట అల్లరలు చేసినా కూడా కేసులు పెట్టి పెట్టిన తీసుకుంటాము కంపల్సరీ కేసులు బుక్ చేసి రిమాండ్ అయితే పెడతాము ఎక్సైజ్ యాక్ట్ చట్టం ప్రకారము ప్రొబిషన్ యాక్ట్ చట్టం ప్రకారము కంపల్సరీ శిక్ష అయితే పడుతుంది ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఆరో తారీఖు వరకు ఎన్సిసి కోడ్ ఉంది అంతవరకు అందరూ జాగ్రత్తగా ఉండి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలని కోరుతాము మాక్సిమం ఎన్ని రోజులు పడచ్చు సార్ శిక్ష అంటే శిక్ష నిరూపించబడితే కంపల్సరీగా ఎయిట్ ఇయర్స్ పడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలని కోరుతుంది